ప్రైజ్ లాడండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము అదిరిపడే నాలుక అనే అంశం గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. యాకోబు పత్రికలో చూసుకుంటే మరి నాలుక గురించి ఎన్నో వాక్య భాగాలు వ్రాయబడి ఉన్నవి. మరి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూసుకుంటే, వినుటకు వేగిరపడువారుగాను మాట్లాడటకు నిదానించువారముగా ఉండవలెను అని మరి వాక్య భాగంలో ఉంది. నాలుక చిన్న అవయవమైనా అది బహుగా అదిరిపడును అని. జ్ఞాని మాట హృదయంలో ఉంటుంది, అజ్ఞాని మాట నాలుకలో ఉంటుంది అని మరి వాక్య భాగాలు లేఖనములు ఎన్నో సెలవిస్తూ ఉన్నవి. ఎంత కొంచెం నిప్పురవ్వ అయినా మరి అది అడవిని తగలబెట్టును. మరి అదే విధముగా మనలో ఉన్నటువంటి నాలుక వలన ఎన్నో కుటుంబాలు కూల్చబడతాయి. మరి ఎంతోమందికి ఎన్నో కుటుంబాలలో మరి చిచ్చులు రేపేవిగా మరి ఈ నాలుక వలన ఉంటుంది. మరి ఇది చిన్న అవయవమైనా కానీ మరి అది బహుగా అదిరిపడుతుంది అని మరి ఉంది. మరి ఎవరైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి కలవరమని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే అని. మరి కత్తిపోటు వంటి మాటలు కలవు అని అని మరి లేఖనములు సెలవిస్తూ ఉన్నవి. మాటలు మాట్లాడువారు మరి కత్తిపోటు వంటి మాటలు మాట్లాడువారు కలరు. అంటే మరి ఆ మాటల వలన కత్తిపోటు కంటే కూడా బలమైనటువంటి మాటలుగా ఉంటూ ఉంటాయి. మరి కత్తిపోటు ఎంత భయంకరంగా ఉంటుందో మరి వారి నాలుక ద్వారా వచ్చే మాటలు కూడా ఆ విధంగా ఉంటాయి. మరి అదిరిపడే నాలుకను మరి అదుపులో పెట్టగలటువంటి శక్తి మరి నరునికి లే లేదు. కానీ మరి దానిని అదుపులో పెట్టగలిగినటువంటి శక్తి మరి దేవునికి మాత్రమే ఉంటుంది. ఆయన సర్వ అవయములను మరి అదుపు చేయగల శక్తి గలవాడు. మరి ఎవరైనా నవ్వితే మన వలన నవ్వాలి, కానీ మన మన గురి మనల్ని చూసి నవ్వకూడదు. మరి ఎవరైనా ఏడిస్తే మన కోసం ఏడవాలి, కానీ మన వల్ల ఏడవకూడదు. మరి ఈ వాక్యాలు చిన్నవే కావచ్చు, కానీ వీటిలో మరి పెద్ద అర్థము ఉంది. మరి నాలుక నుండి వచ్చే మాటల ద్వారా మరి ఎవరి మనసు కూడా మరి నొప్పించవద్దు, ఎవరి మనసు కూడా నొప్పించేవిగా ఉండొద్దు. మరి యాకోబు పత్రికలో మరి ఎన్నో కూడా మరి వాక్య భాగాలు నాలుక గురించి ఉన్నవి. మరి అదిరిపడే నాలుక అని మరి వినుటకు వేగిరపడాలి. ఏవైనా మాటలు వినాలి అంటే మరి వేగిరపడగా అవి మంచి మాటలు వినుటకు వేగిరపడేవారుగా ఉండాలి. మరి మాటలాడుటకు నిదానించువారుగా, అదే విధముగా కోపించుటకు కూడా నిదానించువారుగా ఉండాలి. మాట్లాడేటప్పుడు మరి ఆలోచించి మాట్లాడేవారుగా ఉండాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.